ముఖ్యంగా పూత స్టార్ట్ అయ్యే దశలో అంటే ఫ్లవరింగ్ మూత వచ్చే ముందుగా మనం 1 లీటర్ నీటికి 2 ml చొప్పున కనుక మనం హార్వెస్టర్ కనుక వాడుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా నిలబడుతుంది. అలాగే మనకి కాయ కూడా మెలికలు తిరగకుండా వంకర రాకోకుండా సమానంగా రావటం జరుగుతుందండి. సో ఇదండి హార్వెస్టర్ కనుక ఈ కాయకి హోల్ చేసి పురుగు రావటం జరుగుతుంది. అలాగే పూత మొత్తం కంప్లీట్గా తినేయటం జరుగుతుంది. ఈ పురుగు కూడా ఒక ప్రధానమైనటువంటి సమస్య. టెట్రా పవర్ అనేది 1 లీటర్ నీటికి 2 ml చొప్పున కనుక మనం ఈ పింద దశలో ఏదైతే మనం పిచికారీ చేసుకుంటున్నాం, ఈ టెట్రా పవర్ పిచికారీ చేసుకోవడం వల్ల ఈ కాయ ఏదైతే ఉందో అది బాగా సైజు రావటం జరుగుతుంది, అలాగే వెయిట్ రావటం జరుగుతుందండి. సో ఇది లీటర్ నీటికి 2 ml చొప్పున మనం వాడేటువంటి పురుగు మందులు తెగు మందులు కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే మంచి. నమస్తే అండి, మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే బెండ సాగు దాని యొక్క యాజమాన్య పద్ధతుల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే క్లుప్తంగా డిస్కషన్ చేసుకుందామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి అండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఎక్కువ వ్యూస్ రావడం జరుగుతుంది, 10 మందికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే నేను చేయటం జరుగుతుందండి. సో టాపిక్లోకి వచ్చేసరికి ఈ బెండ సాగు అండి. ఈ బెండను కూడా మనకి ఇవాళ రైతులు ఎక్కువగా వేయటానికి మొగ్గు చూపటం జరుగుతుందండి. ఎందుకంటే కొంచెం ధర కూడా సమయానుకూలంగా సరైన ధరలో మార్కెట్లో రావటం, అలాగే అధిక దిగుబడులు వచ్చేటువంటి హైబ్రిడ్ వెరైటీస్ రావటం వల్ల రైతు సోదరులు బెండ వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. అలాగే తక్కువ టైంలో మనకి పంట చేతికి రావటం జరుగుతుంది. దరిదాపులుగా 40-45 రోజుల్లో అయితేనే మనకి ఫస్ట్ కటింగ్ అయితే రావటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే ఈ బెండ మీద కొంచెం మొగ్గు చూపడానికి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో దీనిలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి చీడపీడలు, వాటి సస్యరక్షణ, అలాగే ఎరువుల యాజమాన్యం, అలాగే మనం మొక్క వేసుకునే ముందు నుంచి తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ చర్యల గురించి అయితే మనం వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ప్రధానంగా బెండ అనేది ఉష్ణమండల పంట అండి. అంటే ఉష్ణమండలం అంటే వేడి వాతావరణం అనుకూలం, అలాగే వర్షాకాలం కూడా వేసుకోవచ్చు అండి. శీతల వాతావరణం ప్రతికూలం అండి. అంటే చలికాలంలో మనకి వేసవి కాలంలో వచ్చే అంత దిగుబడి మనకి చలికాలంలో రాదండి. కాబట్టి ఏంటంటే మనం ముఖ్యంగా ఈ సమ్మర్ క్రాప్ ఏదైతే ఉందో సమ్మర్లో, అలాగే జూన్ జూలైలో ఏది ఖరీఫ్లో మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనకి ఈ బెండలో వచ్చేసరికి ప్రధానమైనటువంటి చీడపీడల్లో ముఖ్యంగా మనకి ఏంటంటే మొక్క 30 రోజుల దశలో అంటే నాటిన దగ్గర నుంచి 30 రోజుల దశలో అయితే మొక్కలు వెండి తెగులు వచ్చి మొక్కలు చనిపోవటం అనేది ప్రధానంగా జరిగేటువంటి సమస్య అండి. సో కాబట్టి దానికి ఏంటంటే ముందస్తుగానే మనం భూమిలో కనుక దుక్కి చేసుకునే సమయంలోనే ఎకరానికి వచ్చేసి కనీసం ఒక 100 కేజీలు యాపిండి వేసుకున్నట్లయితే ఈ భూమిలో ఉండేటువంటి ఈ చీడపీడలకు సంబంధించిన అవశేషాలు కానివ్వండి, అలాగే ఈ విల్టుకు సంబంధించినటువంటి అవశేషాలు ఉంటాయి, కొంత కంట్రోల్ అవుతుంది కాబట్టి వేపపిండి వేసుకోవాలండి. అలాగే ఈ ట్రూ సాయిల్ అండి, భూమిలో కనుక ఒక ఎకరానికి 5 కేజీల చొప్పున కనుక మనం ఈ ట్రూ సాయిల్ని కూడా ఫర్టిలైజర్లో మిక్స్ కానీ చేసుకుని వాడుకున్నట్లయితే ఇది భూమిలో ఉన్నటువంటి మనం వాడేటువంటి ఫాస్ఫరస్, పొటాష్ ఏంటంటే మనం కొంత భూమిలో స్టోరేజ్ అయి ఉండటం జరుగుతుందండి. మనం వాడేటువంటి ఫర్టిలైజర్ మొక్క 100% తీసుకోదు, కొంత భూమిలో స్టోరేజ్ అయి ఉంటుంది. సో దాన్ని కరిగించి మొక్కకు అందించడానికి ఈ ట్రూ సాయిల్ ఉపయోగపడుతుంది. అలాగే మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు ఏదైతే రవాణా, మొక్కకు కావాల్సినటువంటి ఆహారం తయారు చేసుకునే దాంట్లో ఇది కీలక పాత్ర పోషించడం జరుగుతుందండి. ట్రూ సాయిల్ ఒక ఎకరానికి 5 కేజీలు మనం వేసి ఆఖరి దుక్కులు ఈ ఫర్టిలైజర్ ఏదైతే వేస్తామో మొదటి దఫా ఫర్టిలైజర్ ఆఖరి దుక్కులు వేసే దానిలో మనం కలుపుకుని వాడుకోవచ్చు అండి. అలాగే ఎరువుల యాజమాన్యంలో ముఖ్యంగా ఏంటంటే మనం ఈ ఫాస్ఫరస్ ఏదైతే ఉందో ఈ ఫాస్ఫరస్ మొత్తాన్ని మనం ఆఖరి దుక్కులోనే, అది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అవచ్చు, లేదంటే కాంప్లెక్స్ డిఏపి రూపంలో అవచ్చు, ఒక్కసారి సింగిల్ టైం మనం భూమిలో వేసుకోవాలి. అలాగే మనకు వచ్చేసి నాటు వెరైటీలకి సంకర వెరైటీలకి తేడా ఉంది. 6 నుంచి 7 కేజీలు అయితే నాటు వెరైటీ నాటుకోవాలండి. అది మనకు వచ్చేసి వర్షాకాలం. అలాగే హైబ్రిడ్ వెరైటీలు వచ్చేసి అయితే మనం 3 నుంచి 4 కేజీల దాకా సీడ్ అయితే వాడుకోవటం జరుగుతుందండి. అలాగే నేలను బట్టి కూడా మనం విత్తనం నాటుకునేటువంటి మోతాదు మారుతుందండి. బలమైన నల్ల నేలలు అయితే వర్షాకాలం వచ్చేసి 30 ఇంటూ 60 సెంటీమీటర్లు, అంటే మొక్కకి మొక్కకి వచ్చి 30 సెంటీమీటర్లు, వరుసకి వరుసకి 60 సెంటీమీటర్లు. అదే కొంచెం ఇసుక నేలలు అయితే మొక్కకి మొక్క వచ్చేసేసి 60 సెంటీమీటర్లు, వరుసకి వరుసకి 60 సెంటీమీటర్లు, మొక్కకి మొక్క వచ్చేసేసి వచ్చేసి 25 సెంటీమీటర్లు నుంచి అలా 25 సెంటీమీటర్లు అలా నాటుకోవచ్చు అండి. కాకపోతే ముఖ్యంగా మనం ఏంటంటే ఈ బెండలో ప్రధానమైనటువంటి సమస్యల్లో ముఖ్యంగా ఏంటంటే ఎల్లోవిన్ మొజాయిక్ వైరస్ అనేది ప్రధానమైనటువంటి సమస్య అండి. దాన్ని మనం శంకు తెగులు అని కూడా అంటామండి. సో ఇది కనుక వచ్చిందంటే మొత్తం ఆకంతా తెల్లగా పాలిపోయి మొక్కలు కురచబారిపోయి చనిపోవటం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. అలాగే ఈ మెయిన్ ఏంటంటే ఈ బెండల్లో ప్రధానమైన సమస్య ఎల్లోవిన్ మొజాయిక్ వైరస్, దాన్ని శంకు తెగులు అంటాం. దీన్ని ముఖ్యంగా ఏంటంటే మనం నివారించుకోవాలంటే ముందర విత్తన శుద్ధి అనేది ఇంపార్టెంట్. సో హైబ్రిడ్ వెరైటీస్ అయితే కంపల్సరీ సీడ్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మనం నాటు వెరైటీ వేసుకునే సందర్భంలో అయితే కంపల్సరీ ఇమిడాక్లోపిడ్ ఏదైతే ఉందో విత్తన శుద్ధికి 3 ml అండి. 1 కేజీ విత్తనానికి ఏది గౌచా అనే పేరుతో దొరుకుతుంది, లేదంటే థయోమెదాక్సమ్ అనండి సీడ్ ట్రీట్మెంట్ పర్పస్. దాన్ని కూడా 1 కేజీ విత్తనాన్ని 3 గ్రాముల చొప్పున కనుక 3 ml చొప్పున కనుక మనం విత్తన శుద్ధి కనుక చేసుకుని కనుక నాటుకున్నట్లయితే కొంత ఈ మొదటి దశలో మనం పిచికారీ చేసుకునే దాకా అయితే ఈ రసం పీల్చే పురుగులు కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ వెరైటీలు మనకి చాలా ఉన్నాయండి వెరైటీస్ మార్కెట్లో. వాటిలో మనకి ఇది ఎల్లో విన్ మొజాయిక్ వైరస్ తట్టుకునే, శంకు తెగులు తట్టుకునేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి సీడ్ని మనం ఫస్ట్ ఎంచుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ దీప పురుగులు, ఈ రసం పీల్చే పురుగు, ఈ తెల్లదోమ, ఇవి కూడా ప్రధానమైనటువంటి సమస్య. దీనివల్ల కూడా మనకి వైరస్ ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని నివారించుకోవడానికి కూడా రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేసుకునేటువంటి కెమికల్స్ని మనం స్ప్రే చేసుకోవాలి. ఈవెన్ ఇమిడాక్లోపిడ్ అయితే 1 లీటర్ నీటికి 2 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు కంట్రోల్ చేసుకోవచ్చు. లేదంటే ఫిప్రోనిల్ అండి. ఫిప్రోనిల్ అంటే మనకు వచ్చేసి 3 ml 1 litre నీటికి కనుక మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులు వీటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇంకా అడ్వాన్స్గా వెళ్తే అడ్వాన్స్ మెడిసిన్స్ చాలా ఉన్నాయండి. సో రాన్ఫిన్ అని ఉంటుందండి. రాన్ఫిన్ అంటే 1 ml per litre నీటికి మనం లీటర్ నీటికి మనం కనుక పిచికారీగా చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ, ఈ తామర పురుగు, ఏదైతే రసం పీల్చే పురుగులు కానివ్వండి, ఈ దీప పురుగులు మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రధానమైనటువంటి సమస్యలు వచ్చేసేసి మనకు ఆకు ఎండు తెగులు అనేది ఒక ప్రధానమైన సమస్య అండి. సో ఈ ఆకు ఎండు తెగులు కనుక మనకి గమనించినట్లయితే దీనికి 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున మ్యాంకోజెబ్ అండి, లేదంటే 1 లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కార్బన్డైజమ్, రెండింటిలో దేనైనా మనం పిచికారీ చేసుకోవచ్చు అండి. లేదంటే ఇంకా అడ్వాన్స్గా వెళ్ళేసరికి మార్కెట్లో చాలా ఉన్నాయండి. ఈవెన్ కస్టోడియా అయితే 1 లీటర్ నీటికి 0.5 ml చొప్పున కనుక మనం కస్టోడియా కూడా పిచికారీ చేసుకున్నా కూడా ఈ తెగుళ్ళని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఫ్లవరింగ్ దశ అంటే పూత ప్రారంభమయ్యే దశ వచ్చే టైంలో ఏమవుతుందంటే మనకి ఈ మొగ్గ ఏదైతే ఉందో మొగ్గను కటింగ్ చేసేసి పురుగు కంప్లీట్గా తల హోల్ చేసేసి కాండం లోపలికి వెళ్ళి ఆ మొత్తం పూత అంతా ముడుచుకుపోయి పసుపు రంగులో మారి చనిపోవటం జరుగుతుంది. ఇది ప్రధానంగా మనకు పూత దశ నుంచి దాటిందంటే కాయలో కూడా వెళ్ళి హోల్ చేసేసి కంప్లీట్గా కాయని కూడా తినేసేసి తీవ్రంగా నష్టపరుస్తుంది. సో దానికి మనం ఏంటంటే ముఖ్యంగా ప్రధానంగా ఏ పంటలో అయినా సరే ముందస్తు నుంచి మనం కొన్ని సమగ్ర సస్యరక్షణ పద్ధతులను పాటించాలండి. ఆ సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఏంటంటే మనకి పంట వేసినప్పుడు కొంత అంతర పంటగా మనం చుట్టూ ఇప్పుడు ఎల్లో మొజాయిక్ వైరస్ తెల్లదోమ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. దానికోసం ఏంటంటే చుట్టూ కొంత అంతర పంటగా మనం జొన్న లాంటిది వేసుకోవచ్చు. అలాగే మనకి లద్దె పురుగు లేదంటే ఈ పురుగులను కంట్రోల్ చేసుకుంటానికి అంతర పంటగా బంతి పంటనే వేసుకోవచ్చు అండి. సో ఈ అంతర పంటలు కూడా కొంత మనం కనుక ఎర్ర పంటలు కనుక మనం కొంత వేసుకున్నట్లయితే కొంత దీని మీదకి వచ్చేటువంటి దాన్ని ఆకర్షించేటువంటి రెక్కల పురుగు దాని మీద గుడ్డు పెడతాం వల్ల కొంత మనకి ఈ పురుగుని ఆశించేటువంటి కెపాసిటీ తగ్గుతుంది. అలాగే ఈ మొవ్వుకి బొక్కేసి అది తర్వాత నెక్స్ట్ కాయ జనరేషన్లోకి కాయ కూడా వెళ్ళి డ్యామేజ్ పరుస్తుంది. కాబట్టి మనం దాన్ని నివారించుకుంటే ముందస్తుగా మనం అది గమనించినట్లయితే 1 లీటర్ నీటికి 0.5 ml నివాలురాని కానివ్వండి, అదైతే మార్కెట్లో రేమాను, లేదంటే ఇప్పుడు మార్కెట్లో మనకి వచ్చేసి ఇంకా చాలా ప్రోడక్ట్లు కాయ తులసి వాటికి రావటం జరుగుతుందండి. సో ఈవెన్ ఎక్స్పోనస్ అండ్ BSF company నుంచి అదే టెక్నికల్స్ చాలా ఉన్నాయండి. అదైతే మనకి యాక్చువల్గా ఒక 120 లీటర్ల నీటికి ఒక 17 ml కనుక మనం ఈ ఎక్స్పోనస్ని మనం కనుక వాడుకున్నట్లయితే ఇది కాయ తొలిచే పురుగు, అలాగే మనకి ఏదైతే రసం పీల్చే పురుగులు ఉంటాయో వాటిని కూడా మనకు కంట్రోల్ చేయడం జరుగుతుందండి. సో ఇది క్రాప్ రెసిస్టెన్సీ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇది వాడినంత వల్ల దాని యొక్క రసాయనిక అవశేషాలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది కొంత ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ సమగ్ర సస్యరక్షణ ఏదైతే ఉందో దానికి కూడా అనుకూలం కాబట్టి ఈ నివారణ కానీ ఇలాంటివి కనుక మనం వాడుకున్నట్లయితే కొంత మనం ఏదైనా కూరగాయల మీద అవశేషాలు తక్కువగా ఉండేటువంటి కెమికల్స్ని మనం పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే ఇటువరకు ఓల్డ్ జనరేషన్లో మనకి గ్రీన్ ఎర్ర సింబల్ ఉండేటువంటి అత్యంత ప్రమాదకరమైన పాయిజన్ అండి. సో అది మనం మనుషులు తిన్నప్పుడు మనుషులకి హాని జరుగుతుంది, అలాగే పిచికారీ చేసే వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అండి. సో ఇప్పుడు మార్కెట్లో మనకి అన్ని రకాలు కూడా క్రాప్ రెసిస్టెన్సీ అంటే మనకి మొక్క మీద ఉండేటువంటి అవశేషాలు ఉండేటువంటి తక్కువ అవశేషాలు ఉండేటువంటి కెమికల్స్ కూడా మార్కెట్లో రావడం జరుగుతుందండి. సో మ్యాక్సిమం మనం ఆ గ్రీన్ సింబల్ ఉన్నటువంటి కనుక వాడుకున్నట్లయితే మనకు పర్యావరణానికి మనిషికి కూడా అంత ఎఫెక్ట్ ఉండదు కాబట్టి మ్యాక్సిమం అవి వాడుకుంటానికి ట్రై చేయాలండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇది పూత దశ, ఇలా పూత కీలక దశ అంటాం కాబట్టి ఏ పంటలోనైనా. సో ఆ సమయంలో మనం ఏంటంటే ఈ పూత బాగా రావడానికి ఈ హార్వెస్టర్ ఏదైతే ఉందో ఈ పూత దశలో కనుక మనం 2 సార్లు కనుక వారం వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. హార్వెస్టర్ వచ్చేసి 1 లీటర్ నీటికి 1.5 ml నుంచి 2 ml వరకు కనుక మనం వాడేటువంటి పురుగు మందులు తెగులు మందులు కలిపి కనుక మనం వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి అండి. అంటే ఫ్లవరింగ్ ఏదైతే ఉందో ఈ పూత బాగా రావటానికి, అలాగే మొక్క సైడ్ బ్రాంచెస్ రావటానికి, అలాగే మనకి మొక్క ఆహారం ఉత్పత్తి చేసుకుంటానికి బెండలో ముఖ్యంగా ఈ కీలక పాత్ర పోషిస్తుందండి ఈ హార్వెస్టర్ అనేది. అలాగే కాయ కటింగ్ అంటే మనకి రోజు మార్చి రోజు మనం కోసుకోవాలండి. అంటే ఈ రోజు కోస్తే మళ్ళీ ఇంకా రేపాగి ఎల్లుండి కోసుకోవాలి, అలా కోసుకోవాలండి. కాయలు కూడా తొందరగా ఇంక్రీజ్ అవటానికి ఏంటంటే మనకి టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ని ఏం చేయాలంటే మనం లీటర్ నీటికి 2 ml చొప్పున కనుక మనం ఈ పురుగు మందులతో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి కాయ వెయిట్ రావటం, అలాగే మొక్క కూడా మంచి గ్రీనిష్గా మొక్క న్యూట్రియంట్స్ డెవలప్మెంట్ అవడానికి ఈ టెట్రా పవర్ ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా 1 లీటర్ నీటి 2 ml చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈవెన్ 1 లీటర్ నీటికి 4 గ్రాముల చొప్పున మనకు 10 గ్రాముల చొప్పున సారీ 10 గ్రాముల చొప్పున యూరియాను కూడా మనం ఈ పూత దశలో కనుక వీటితో కాంబినేషన్గా పిచికారీ చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుందండి. సో ఇది అండి ముఖ్యంగా బెండలు ఏంటంటే ప్రధానంగా ఎల్లో విన్ మొజాయిక్ వైరస్, దానికి విత్తన శుద్ధి నాటు వెరైటీ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి రెండో దశలో ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కీలక దశలో మనం పూత దశలో హార్వెస్టరు, అలాగే కాయ దశలో టెట్రాపవర్ పిచికారీ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ శంకు తెగులను తట్టుకునేటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. అలాగే ఎరువుల యాజమాన్యంలోకి వచ్చేసరికి మనకు ముందు దఫాగానే ఫర్టిలైజర్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ డిఏపి కానీ ఆఖరి దుక్కులు వేసుకోవాలి. అలాగే కదమ మిగతా నైట్రోజను ఈ పొటాష్ ఏదైతే ఉందో దాన్ని 3 భాగాలుగా విభజించి మనం 3 దఫాలుగా వేసుకున్నట్లయితే మనకి కావాల్సినటువంటి ఫర్టిలైజర్ మొక్క కొంత కొంత తీసుకుంటుంది కాబట్టి స్లోగా రిలీజ్ అవుతుంది. స్లో మనకు కొంత కొంత తీసుకుంటుంది కాబట్టి మొత్తం ఒకేసారి వేసినప్పుడు మొక్క తీసుకున్నంత తీసుకుని కదమది వేస్ట్ అయిపోవటం జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఎంత మోతాదు కావాలో దాన్ని క్యాలిక్యులేషన్ వేసుకుని ఆఖరి దుక్కులో ఫాస్ఫరస్ రూపంలో వేసుకున్న తర్వాత మిగతాది 3 భాగాలుగా మనం వేసుకున్నట్లయితే ఎక్కువ దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనకి వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి తడి ఆరిపోతున్నాను కానీ వాటర్ బాగా బెట్టకు రాకతలనే వాటర్ పెట్టుకున్నట్లయితే మనకి కాయ కూడా తొందరగా సాగటానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి ముఖ్యంగా ఈ బెండ దాంట్లో వచ్చేటువంటి చీడపీడలు వాటి సస్యరక్షణ విధానం అయితే ఇదండి. నెక్స్ట్ మరొక వీడియోలో ఇంకొక క్రాప్తో అయితే కలుసుకుందామండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.